ఇది వావిలాకు అంటే మనం మారేడాకు చూసినా చూడండి, ఆ విధంగానే ఉంటుంది. మూడు ఆకులు ఉంటాయి, మంచిగా కమ్మగా వాసన వస్తుంది. ఇంకొకటి మీరు ఐడెంటిఫికేషన్ చెప్తున్నారు, దీని ఐడెంటిఫికేషన్ మన ఊర్లో పల్లెటూరులో ఒక ముస్లామె నుండి చిన్న పిల్లలు అందరికీ తెలుసు. మన సిటీ వాళ్ళకి దురదృష్టం మనకు కనబడదు, కానీ ఊర్లో ఎవరైనా వావిలాకు అంటే ప్రతి ఇంట్లో ఒక అనాయతగా ప్రతి ఇంట్లో ఒకటి ఉంటుంది చెట్టు, దాని గురించి డౌటే లేదు. కానీ రావడానికి కొంచెం తక్కువ అయిపోతుంది. అంత బ్యూటిఫుల్గా చెట్టు ఉంటుంది అది, సో అందంగా ఉంటుంది, కమ్మగా వాసన వస్తుంది, మళ్ళీ ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. సో ఈ విధంగా ఊర్లో వాళ్ళకి ప్రతి వావిలు అంటే అర్థం పెట్టుకుంటారు, వాళ్ళకి ఏం ప్రాబ్లం ఏం లేదు, గుర్తు పెట్టుకుంటారు వాళ్ళు.
సో డాక్టర్ గారు, మరి ఈ వావిలి చెట్టు మాక్సిమం అందరి ఇళ్లలో ఉంటుంది, పరిసరాల్లో కూడా ఉంటుంది. సో మరి దీనిలో ఉన్న మెడిసినల్ వాల్యూస్ అంటే ఏం చెప్తారు?
చూడండి, మనం మన ఊర్లో బ్యాక్గ్రౌండ్లో చూస్తే మన ఊర్లో బాలింతలకు స్నానం చేపిస్తారు. మీరు విన్నవచ్చు లేడీస్ చాలా మంది డెలివరీ అయినా వెంటనే దీని ఆకులు తీసుకొని మంచిగా వేడివేడిగా నీళ్ళు పెట్టి లేడీస్కి స్నానం చేస్తారు. సో అది ఏమంటే వాతహరం అంటే మనం డిగ్రీ తర్వాత మన డెలివరీ అయిన తర్వాత బాడీ మొత్తం ఒక నర్వస్ సిస్టమ్ మొత్తం బ్రేక్ డౌన్లో ఉంటుంది. ఆ నర్వస్ సిస్టమ్ని మళ్ళీ స్టిమ్యులేషన్ చేసి మళ్ళీ సమాన స్థితికి తీసుకురావాలంటే ఈ ఈ నర్వస్ సిస్టమ్ మీద ఇది బాగా పనిచేస్తుంది. ఈవెన్ బ్రెయిన్ నుండి స్పైనల్ కార్డ్ అన్ని బాడీలో ఉన్న ఏమంటారు చక్రాల మీద కూడా ఇది పనిచేస్తుంది. సో ఈ విధంగా అది చేస్తే డెలివరీ తర్వాత ఒక కొత్త ప్రాణం లేడీస్కి డెలివరీ తర్వాత మొత్తం బాడీ జీర్ణ స్థితిలో ఉంటుంది, చాలా వీక్ ఉంటుంది. సో దాన్ని మళ్ళా పునఃస్థితికి తీసుకురావాలంటే ఆ స్థితిలో ఈ దీంతో స్నానం చేపిస్తారు. సో దానిలో అన్ని ఔషధ కుట్టి స్నానం చేపిస్తారు. మీరు కడుపులో తాగిపోయారు, కొంతమంది కషాయం చేసి తాగిపిస్తారు, కానీ ఆ స్నానంలోనే అన్ని గుణాలు ఉంటాయి. సో ఆ విధంగా నర్వస్ సిస్టమ్కి చాలా మంచి మెడిసిన్.
అంటే నర్వస్ సిస్టమ్ బూస్ట్ చేయడమే కాకుండా నొప్పులు ఏదైనా ఉంటే కూడా తగ్గిస్తుందంట.
నొప్పిలు పోతాయి. అదే నర్వస్ సిస్టమ్ అంటే మన నొప్పిలతోనే సంబంధం, అది నర్వస్ సిస్టమ్తోనే మనకు బాడీకి పెయిన్స్ వస్తాయి.
ఓకే
సో వెంటనే పేషెంట్కి బాలింత లేడీకి ఇమీడియట్లీ రిలీఫ్ వచ్చేస్తుంది.
ఓకే
సో ఆ విధంగా ఇది అంతా అరోమా. దానిలో ఉన్న మెయిన్ ప్రాబ్లం ఏమంటే ప్రాపర్టీ ఏమంటే అరోమా, సుగంధి ద్రవ్యం. అది చూడండి, ఇప్పుడు ఇప్పుడు వర్షం వచ్చింది, వర్షం వచ్చిన వెంటనే దానిలో ఆ కమ్మంగా వాసన వస్తుంది. ఆ వాసనతోనే మన హార్మోన్స్ అన్ని సెటప్ అయిపోతుంది. ఇప్పుడు మన మల్లెపూలు ఉంటారు, మల్లెపూలు వాసన చూస్తే మనకు మంచిగా అనిపిస్తుంది. సో అదే విధంగా దీని హార్మోన్స్తోనే ఆ స్మెల్తోనే మన హార్మోన్స్ మంచిగా అయిపోతుంది, అంత ఎఫెక్ట్ ఉంటుంది అండి.
డాక్టర్, ఇంకా మోర్ హెల్త్ బెనిఫిట్స్ అంటే ఇంకా దీన్ని ఆకుని అనేది ఏ విధంగా ఉపయోగించవచ్చు అంటారా?
దీని దీని ఆకులు చాలా మంచిగా పనిచేస్తుంది. ముఖ్యంగా మన ఊర్లో ఏం చేస్తారంటే దీన్ని ఇంకా మనం అనుభవంతో కూడా చూస్తున్నాము, మోకాలు నొప్పిలు, కీళ్ళవాతం ఉంటుంది చూడండి, మోకాలు మోకాలు అరిగిపోయి ఆర్థరైటిస్ అని చెప్తారు.
Yes doctor.
So దానిలో ఏం చేయాలంటే దీని ఆకులు తీసుకొని దంచి ఒక పెంక మీద వేడి చేసి ఒక పొట్టంలాగా కడుక్కొని దాంతో కాపం కాపం చేస్తారు, ఫర్మిటేషన్ కాపడం పెడతారు.
కాపడం పెడతారు.
దాంతో ఏమంటే మోకాలు నొప్పులు అవి చాలా తక్కువ అయిపోతుంది. అదేవిధంగా దీని ఆకులు తీసుకొని ఒక పది ఆకులు తీసుకొని ఒక కప్పు నీళ్ళు వేసి ఉడకబెట్టి దాన్ని కషాయం చేసి కూడా తాగుతారు. దాంతో కూడా మోకాలు నొప్పులు చాలా. అది కషాయం చేసినప్పుడు దానిలో రెండు మిరియాలు వేయాలి, మిరియాలు వేసి కషాయం చేసి తాగాల. దాంతో కూడా మోకాళ్ళ నొప్పిని చాలా బాగా చాలా బాగా పనిచేస్తుంది.
ఎస్ డాక్టర్, చూస్తే కానీ చాలా ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అంత నుంచే మోకాళ్ళ నొప్పులు స్టార్ట్ అవుతూ ఉన్నాయి. సో అలాంటి వాళ్ళకి ఇది బాగా పనిచేస్తుందని
ఇది బాగా పనిచేస్తుంది. దాంతోపాటు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అంటే వాళ్ళకి లైఫ్ స్టైల్ డిసార్డర్, వాళ్ళు సరిగ్గా తిండి లేదు, కాల్షియం డెఫిషియన్సీ అట్లా ఉంటే కూడా వస్తుంది. సో అక్కడ వాళ్ళు నువ్వులు వేసుకోవచ్చు. ఈ కషాయం చేసి దానిలో ఒక స్పూన్ నువ్వులు వేసుకోవాలి. నువ్వులు బెల్లం వేసుకొని తాగితే ఇంకా తొందరగా, చిన్న వయసులో ఉన్న వాళ్ళకు. పెద్ద వయసు వాళ్ళకి ఇట్లనే తాగితే సరిపోతుంది. నువ్వులు బెల్లం వేసుకొని తింటే ఇంకా బాగుంటుంది. దాంతోపాటు ఇది ఏమంటే దోమలు రాకుండా కూడా చేస్తుంది. మన చుట్టుపక్కల ఇంట్లో పెట్టినాం అనుకోండి, ఆ స్మెల్కి దోమలు రావు.
రిపెల్లెంట్గా.
ఇప్పుడు repellent, insect repellent, mosquito రిపెల్లెంట్గా పనిచేస్తుంది. మళ్ళీ ఇంకొకటి దీన్ని ఆకులు తీసుకొని ఎండబెట్టి మనం ఇంట్లో ఫెమిగేషన్, దాన్ని ఒక ఆవు పిడికలు చేసి దాన్ని పొడి చేసినాం అనుకోండి, తో పొగ వస్తుంది. ఆ పొగ మన రూమ్లో అంతా పోతే మొత్తం మాస్కిటోస్ అన్నీ వెళ్ళిపోతుంది. సో దీంతో సైడ్ ఎఫెక్ట్ రావు. అదే మనం కెమికల్ మాస్కిటో రిపెల్లెంట్స్ వాడితే దానిలో సైడ్ ఎఫెక్ట్స్ వస్తుంది. సో దీనిలో మంచిగా అట్లా కూడా మనం ఊర్లో దీన్ని పాపులరైజ్ చేయవచ్చు మాస్కిటో రిపెల్లెంట్గా. ఎందుకంటే ఇప్పుడు మలేరియా లాంటి జబ్బులు చాలా వస్తున్నాయి. సో దాన్ని మనం వావిలాకుల్ని ఈ విధంగా వాడుకోవచ్చు.
సో డాక్టర్ గారు ఇంకా అంటే డైజెస్టివ్ సిస్టమ్ని ఇంప్రూవ్ చేయడం కానీ లేదంటే దీన్ని ఏ విధంగా కషాయం చేసుకోవడం తాగడానికి కానీ ఏదైనా ఉపయోగపడుతుంది అంటారు?
డైజెషన్తో పని ఉంటుంది, కానీ ముఖ్యంగా ఇది స్కిన్ డిసీజ్లో బాగా పనిచేస్తుంది. మన దాని చెప్పింటే కుష్ఠహరం అని చెప్పింది దీన్ని. సో కుష్ఠహరం అట్లా అట్లనే దాని ఆకులు తీసుకొని కషాయం చేసి తాగడం, మళ్ళీ అదే ఆకుని ఉడకబెట్టి దాంతో స్నానం చేయడం, బాడీ మొత్తం స్నానం చేయడం. సో దానిలో చర్మ వ్యాధులు అన్నీ పోతాయి. ముఖ్యంగా సోరియాసిస్ లాంటి దానిలో కూడా మేము ఇస్తూ ఉంటాం, చాలా బాగా పనిచేస్తుంది స్కిన్ డిసీజ్లో, నర్వస్ సిస్టంలో. ఇంకొకటి ముఖ్యంగా హార్మోన్స్ని మీకు చెప్పిన చూడండి, వాసనతోని హార్మోన్స్ మీద ఎఫెక్ట్ వస్తుంది. సో ఇప్పుడు మనకు సమాజంలో ఒక పెద్ద ప్రాబ్లం వచ్చింది, పీసీఓడి అని, పాలిసిస్టిక్ ఓవరియన్ సిండ్రోమ్ అని ఒక జబ్బు వచ్చింది. ముఖ్యంగా యంగ్ టీనేజ్ పిల్లలకి వస్తుంది, twenty five twenty twenty one నుండి ట్వంటీ ఫైవ్ పిల్లలకి వస్తుంది. సో మెన్సెస్ రెగ్యులర్ రావు, ఇర్రెగ్యులర్గా వస్తాయి. దానిలో ఈ మొక్క చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఇప్పుడు దాని మీద ఎంత రీసెర్చ్ అయిందంటే దాన్ని ఈ ఆకులది ఎక్స్ట్రాక్ట్ తీసుకొని మోడర్న్ డాక్టర్స్ దాన్ని వాడుతున్నారు. సో మన పాతకాలంలో ఏం చేస్తుంటే దీన్ని కషాయం బయట సరిగా రాలేదనుకోండి, దాన్ని మన ఆయుర్వేదంలో ఏం చెప్తారంటే ఋతుశూలం, ఋతు అంటే మెన్సెస్, శూలం అంటే నొప్పి. సో ఋతుశూలంలో ఇది బాగా పనిచేస్తుందని మన శాస్త్రంలో ఉన్నది. సో ఇప్పుడు మోడర్న్ వాళ్ళు ఏం చేస్తారంటే దాని మీద రీసెర్చ్ చేసి దాన్ని ఎక్స్ట్రాక్ట్ తయారు చేస్తారు. ఇప్పుడు మార్కెట్లో అవైలబుల్ ఉన్నది, దాన్ని పీసీఓడి ప్రాబ్లంలో వాడుతున్నారు. సో మనం ఏం చెప్పొచ్చు, ఇప్పుడు అందరు లేడీస్కి చాలా మందికి దానికి ట్రీట్మెంట్ లేదు. అలోపతిలో అన్ని ఏదో కెమికల్స్ మెడిసిన్స్ ఇస్తారు, దానికి ట్రీట్మెంట్ లేదు అలోపతి సైడ్లో. సో మనము ఆ పేషెంట్స్కి నిర్భయంగా ఒక పదిహేను ఇరవై ఆకులు తీసుకొని ఒక గ్లాస్ నీళ్ళు వేసి ఉడకబెట్టి ఒక రెండు మూడు నెలలు తాకితే మెన్సెస్ సైకిల్ రెగ్యులర్ అయిపోతుంది without any side effects.
Okay okay
So ఇది మనం పేషెంట్కి ఏం సైడ్ ఎఫెక్ట్ లేకుండా కూడా వాడవచ్చు. సో దానిలో పీసీఓడి ప్రాబ్లం చాలా బాగా పనిచేస్తుంది.
ఎస్ డాక్టర్, చాలా మంది మహిళలు కూడా ఈ సమస్యతో బాధపడుతూ ఉన్నారు. సో అది ఎన్నాళ్ళ వరకు తాగాలంట డాక్టర్?
అది త్రీ మంత్స్ వాడండి, త్రీ సైకిల్స్ వాడండి, త్రీ సైకిల్స్ రెగ్యులర్ వచ్చేదాకా వాడాలా, మళ్ళీ బంద్ చేస్తాను, హార్మోన్ సెట్ అయిపోతుంది. అట్లా అర్లీ మార్నింగ్ అర్లీ మార్నింగ్ ఒక టెన్ ఆకులు తీసుకొని గ్లాస్ నీళ్ళు వేసి ఉడకబెట్టి ఎంటీ స్టమక్ తాగండి, దాంతో అన్ని క్లియర్ అయిపోతుంది.
అది కూడా అర్లీ మార్నింగే తీసుకోవాలంటారు? ఓకే డాక్టర్, ఇంకా దీనివల్ల మోర్ హెల్త్ బెనిఫిట్స్ అంటే ఇంకా ఏం చెప్తారు? అంటే బ్యూటీకి ఏదైనా ఉపయోగపడుతుంది అంటారు ఇది?
బ్యూటీకి ఏం లేదు, దానికి బ్యూటీకి పెద్ద ఏం దానికి రోల్ లేదు. మన స్కిన్ డిసీజ్ చెప్తున్నాం చూడండి, అదే నీళ్ళతోని మనం స్నానం చేసుకోవాలా. ముఖ్యంగా మీ ఇప్పుడు మీ కొంతమంది ఎక్కువ హార్డ్ వర్కర్ ఉంటారు, ఎక్కువ ట్రావెలింగ్ చేస్తారు, అలసిపోతారు తొందరగా. సో వాళ్ళు ఏం చేయాలంటే దీని ఆకులు తీసుకొని రాత్రిపూట ఒక టబ్ బాత్ లాగా వేడి వేడి నీళ్ళు దీని ఆకులు వేసుకొని టబ్ బాత్ కానీ వేడి వేడి నీళ్ళు వేసుకొని దాన్ని స్నానం చేస్తే అలసట పోతుంది. ఎంత మనం అలసిపోయినాం మంచిగా ప్రశాంతంగా నిద్ర వస్తుంది. పొద్దున్న చేస్తే బాడీ ఫ్రీ అయిపోతుంది. బాడీ మంచిగా అలసట పోయింది అనుకోండి, automatic it is a cosmetic charm me face మీద వచ్చేస్తుంది. అట్లా అలసట పోయేదానికి శ్రమహరం, ఆలస్య అనిద్రాహర, శ్రమహరం అని దీని ఒక గుణం ఉన్నది. శ్రమాన్ని హరిస్తుంది ఈ చెట్టు. సో ఆ విధంగా దాంతో స్నానం చేస్తే ఒళ్ళు ఒళ్ళు నొప్పులు అన్ని పోయి బాడీ మంచిగా ఉంటుంది.
డాక్టర్ చూసే కానీ చాలా మంది ఇన్సోమ్నియాతో అంటే నిద్రలేమితో బాధపడుతుంటారు, అలాంటి వాళ్ళకి కూడా ఇది ఉపయోగపడుతుంది.
ఆడవాళ్ళకి చాలా మంచిది. మీరు చెప్పిన చాలా మంచి ఐడియా. నిద్ర లేని వాళ్ళు రోజు ఇన్ని ఆకులు సాయంత్రం పూట వేడి నీళ్ళు బాయిల్ చేసి స్నానం చేసుకున్నారు అనుకోండి, బ్రహ్మాండమైన నిద్ర వస్తుంది వాళ్ళకి, దానిలో డౌటే లేదు. ఆ ఆ బాత్రూంలో కూడా పొద్దున్న బాత్రూంలో మనం స్నానం చేస్తే నెక్స్ట్ డే మార్నింగ్ దాకా ఆ బాత్రూంలో కూడా అదే స్మెల్ వస్తుంది, అంత బ్యూటిఫుల్ స్మెల్ వస్తుంది, చాలా బ్యూటిఫుల్ ఆరంభం ఉంటుంది.
చాలా మంచి అరోమా ఉంటుంది డాక్టర్. ఓకే డాక్టర్, అంటే దీంతో చేసిన ఎక్స్ట్రాక్ట్ కానీ లేదంటే తీసిన ఆ జ్యూ ఆ రసాన్ని కానీ ఏదైనా వాటర్లో వేసి అలా పెట్టినా కానీ రూమ్ అంతా కూడా అరోమా మంచి ఫ్రెష్
ఇప్పుడు వచ్చిన దీన్ని నిర్గుండి ఆయిల్ అని, నిర్గుండి అరమాది ఎక్స్ట్రాక్ట్స్ వచ్చేసినాయి.
నిర్గుండి.
ఆ నిర్గుండి చెప్తారు దీన్ని సంస్కృతంలో, నిర్గుండి, వైటెక్స్ నిర్గుండి అని చెప్తారు. దాని అరోమాస్ వచ్చేసినాయి. దానిలో ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ఈ మాస్కిటో రిపెలెంట్స్ కూడా తయారు చేస్తున్నారు. మనము కాయిల్స్ ఉంటాయి చూడండి, సో ఈ ఆకులతో పొడి చేసి దానిలో కొన్ని వేప నూనె అవి కలిపేసి కాయిల్స్ కూడా తయారు చేస్తున్నారు ఇన్సెక్ట్ రిపెల్లెంట్ లాగా ఈ ఆయిల్ ఆకుతో.
సో అట్లా పెట్టడం వల్ల మంచి అరోమా వస్తుంది, అంతేకాకుండా దోమలు కూడా వెళ్ళిపోతాయి.
దోమలు కూడా రాకుండా ఇంకా ఆరోగ్యానికి మంచిది. సో ఇది మనకు మొండి మొక్క మన ఊర్లో చాలా పాపులర్, చాలా వరకు వస్తుంది. ఇంకా ఆయుర్వేదంలో అయితే మేము దీన్ని వాతహరం అని చెప్తాం. వాతం అంటే నర్వస్ సిస్టమ్కి బెస్ట్ మెడిసిన్. పక్షవాతం నుండి మోకాళ్ళ నొప్పి వరకు, మెడ నొప్పి, జన్మ తొంటి నొప్పి అన్నిట్లో మేము ఏమంటారు, ఇది లేకపోతే మా ఆయుర్వేదం లేదు. వాత రోగాలు అన్ని మందుల్లో మేము వాడతాం.
సో డాక్టర్ గారు చాలా మంచి ఇన్ఫర్మేషన్ అందించారు వావిలి గురించి. అంటే ఈ వావిలి మొక్క అయితే తెలుసు కానీ దీనిలో ఉన్న హెల్త్ బెనిఫిట్స్ అంటే ఏంటో తెలీదు. ఇక ఇప్పుడున్న జనరేషన్కి అయితే దీని ఐడెంటిఫికేషన్ కూడా తెలీదు. సో ఖచ్చితంగా ఇంటికో ఇంట్లో నాటుకోదగిన మొక్క ఇది, ఇంట్లో పెంచుకోదగిన మొక్క. ఖచ్చితంగా ఈ మార్పు రావాలని కోరుకుందాము, ఆయుర్వేదం ఇంకా ప్రాచుర్యం పొందాలని కోరుకుందాం. చూస్తూనే ఉంటాం మన చుట్టూ ఎన్నో రకాల మొక్కలు ఉంటాయి, చిన్న చిన్న వ్యాధులకి చిన్న చిన్న జబ్బులు తగ్గించుకోవడానికి అవి ఉపయోగపడతాయి. కానీ వాటిని ఏ విధంగా ఉపయోగించాలో మాత్రం తెలియదు. సో ఆ అవేర్నెస్ వస్తే మాత్రం ఇన్ని మందులు వాడాల్సిన అవసరం ఉండదు, ఇన్ని సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. Thank you so much doctor గారు, చాలా మంచి ఇన్ఫర్మేషన్ అందించారు, ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
సో చూసారు కదా వావిలిలో ఉన్న హెల్త్ బెనిఫిట్స్ ఏంటో, మెడిసినల్ వాల్యూస్ ఏంటో, ఇక దానిని ఏ విధంగా ఉపయోగించాలో. ఇక ఖచ్చితంగా నొప్పులతో బాధపడుతున్న వాళ్ళు, మోకాళ్ళ నొప్పులతో బాధపడుతున్న వాళ్ళు డాక్టర్ గారు చెప్పిన విధంగా దాన్ని వాడి చూడండి, ఫలితం ఉంటుంది. ఇక మరో టాపిక్తో మళ్ళీ కలుద్దాం. ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి.